జూబ్లీహిల్స్, పిడుగురాళ్ల లైమ్ సిటీ రోటరీ క్లబ్స్ షార్ ప్రాజెక్టులో భాగంగా రోటరీ క్లబ్ ఆఫ్ తాడేపల్లి ఐదు వీల్ చైర్స్ ను మంగళగిరి tadepalli కార్పొరేషన్ పరిధిలో క్లబ్ ప్రెసిడెంట్ రమేష్ బాబు, సెక్రటరీ సుకుమార్ రెడ్డి, సర్వీస్ ప్రాజెక్ట్స్ డైరెక్టర్ జొన్న రాజేష్ ఆధ్వర్యంలో వికలాంగులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా రోటరీ క్లబ్ ఆఫ్ తాడేపల్లి సర్వీస్ project director జొన్న రాజేష్ మాట్లాడుతూ బోసుబొమ్మ సెంటర్, ప్రకాష్ నగర్ లో ప్రత్యేక వ్యక్తులను గుర్తించి వారికి వీల్ చైర్స్ అందేటట్లు చేసిన తెలుగుదేశం యువనేత మాజీ కార్పొరేటర్ ఇట్టా భాస్కర్ కు ప్రత్యేక అభినందనలు తెలియజేశారు.
సేవా కార్యక్రమాలంటే అందరికీ గుర్తొచ్చేది రోటరీ క్లబ్ ఆఫ్ తాడేపల్లి. రోటరీ క్లబ్ ఆఫ్ తాడేపల్లి సహకారంతో ట్రై సైకిల్స్ ఒకే రోజు ఐదు సైకిల్స్ని, అది వికలాంగులకి, వాళ్ళు నడవలేరు కాబట్టి వారి వారి ఇళ్ళకి వెళ్ళి వారిని ఇబ్బంది పెట్టకుండా వారి ఇళ్ళకి వెళ్ళి ఈ సైకిల్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇది రెండో సైకిల్ ఈరోజు మనం ఇచ్చాము. ఉండవల్లి బోసుబొమ్మ సెంటర్లో ఒక సైకిల్ ఇచ్చాము. ఇది ప్రకాష్ నగర్లో రెండో సైకిల్ ఇచ్చాము. ఇలానే ఇంకొక మూడు సైకిల్స్ ప్రకాష్ నగర్లో కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో సహకరించిన ప్రతి ఒక్కరికి రోటరీ క్లబ్ బోర్డు మెంబర్స్ మొత్తానికి, డైరెక్టర్స్కి, సభ్యులకి, అలానే ఇట్టా భాస్కర్ గారు మనకి ముందుకు వచ్చారు, తెలుగుదేశం యువనేత. ఆయన కూడా ముందుకు వచ్చి ఇలా వికలాంగులు కొంతమంది ఈ ఏరియాలో ఉన్నారని చెప్పి గుర్తించడం జరిగింది. భాస్కర్ అన్న, thank you అన్న, thank you for all your help. అలానే మన రమేష్ గారికి, సెక్రటరీ సుకుమార్ గారికి, కాబోయే ప్రెసిడెంట్ శెట్టి గారికి, అలానే మా బ్రదర్స్ మొత్తానికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి దీన్ని విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు.